హైదరాబాద్కు దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కడ్తాల్ ప్రదేశానికి వచ్చాం. ఇక్కడ ఏంటంటే ఒక పిరమిడ్ ఉంది. ఈ పిరమిడ్ గురించి చెప్పాలంటే ఆహా విచిత్రం ఏంటంటే మనకు హైదరాబాద్కు దగ్గరలో చూడు ఎంత ఎత్తైనటువంటి పిరమిడ్, భారీగా ఉంది, పెద్దది. అంటే మన ప్రపంచంలోనే ఇంత పెద్ద ధ్యాన మందిరం ఉండడం అనేది ఇదే మొదటిదట. ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటి పిరమిడే చాలా ఉన్నాయి, కానీ ఇది అత్యంత పెద్దటువంటి పిరమిడ్ ధ్యాన మందిరం. ఒక్కసారి ఐదు వేల మంది కూర్చో ఐదు వేల మంది కూర్చొని ఇక్కడ దర్శనం చేసుకో, ఇక్కడ ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు. చూడండి, అదిగో శివుడు, శివుణ్ణి ముందుగా దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళి కూర్చొని అక్కడ కానీ ప్రశాంతంగా మనం మనసు ప్రశాంతత చేసుకొని ధ్యానం కానీ చేసుకుంటే ఆహా ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇదిగో ఇంతవరకు మా వాళ్ళు వీళ్ళందరూ కూడా మోటార్ సైకిల్లో వచ్చారు, వీళ్ళకి ఎస్కార్ట్గా మేము కారులో వచ్చాము. ఈ కారులో వచ్చి ఇక్కడ సేద తీరుతున్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ తర్వాత వేరే చోటుకి వెళ్తాము. చూడండి, వంద ఎకరాల విస్తీర్ణం. అదిగో చూడు, పచ్చని చెట్లు, బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్స్, ఎంత విస్తీర్ణం, ఎంత ఎంత ఆహ్లాదంగా ఉందంటే అంత ఆహ్లాదంగా ఉంది. ఇక్కడికి ఎవరైనా వచ్చి ఇక్కడ ఒక పూటగాని ఉంటే ఎంత బాగుండు, ఎంత చక్కగా ఉండు అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చేసేసి మనం ఇక్కడ ప్రశాంతంగా కాసేపు గడుపుకొని ఒక కనీసం గంట రెండు గంటలో ఇక్కడ ధ్యానం చేసుకుంటే మనసు చాలా స్థిమితంగా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే డిసెంబర్ నెలలో ఒక పది రోజుల పాటు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ధ్యానానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతాయంట. లక్షలాది మందికి అన్నదానం చేస్తారు. లక్షలాది మంది, సుమారు పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు మంది ఇక్కడికి వచ్చేసి ధ్యానం చేసుకొని ఈ చుట్టుపక్కల వాతావరణం అంతా చూసుకొని ఇక్కడికి వచ్చి ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో హాయిగా సేద తీరితే ఎంత చక్కగా ఉంటుందో. మనం కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఇలాంటి చోటుకు వచ్చి హైదరాబాద్కు దగ్గరలో ప్రపంచంలోనే అత్యంత పెద్ద పిరమిడ్ ఉంది, ధ్యాన మందిరం ఉంది. ఇక్కడికి వచ్చి మనం దర్శనం చేసుకొని ఈ ఆ శివుని దర్శనం చేసుకొని ఇక్కడ ధ్యానం చేసుకుంటే మనకు మనసు ఎంతో తృప్తినిస్తుంది.